విషం తాగిన కనక మహాలక్ష్మి కండిషన్ హాస్పిటల్లో చాలా సీరియస్గా ఉంటుంది. డాక్టర్ విహారీ దగ్గరికి వచ్చి తను బతకడం చాలా కష్టం, ఇక ఆ దేవుడిదే భారం అని చెప్పడంతో ఇక విహారీ ఏడుస్తూ గుడికి వెళ్తాడు. గుడికి వెళ్ళి శివుడికి మొక్కుకుంటూ, స్వామి దయచేసి కనక మహాలక్ష్మి ప్రాణాలు కాపాడు, ఇప్పటి వరకు నాకంటూ నేను ఏ కోరిక కోరుకోలేదు, దయచేసి కనక మహాలక్ష్మి ప్రాణాలు నిలబెట్టు స్వామి అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. అప్పుడే స్వామీజీ విహారీ దగ్గరికి వస్తాడు. ఆ దేవుడు రాసిన తలరాతను మార్చే శక్తి ఒక్క ఆ దేవుడికి మాత్రమే ఉంది. ఆ అమ్మాయి బతకాలంటే నువ్వు ఒక పని చేయాలి అని స్వామీజీ అంటూ ఉంటారు. దాంతో ఏం చేయాలి స్వామి అని చెప్పి విహారీ అడగడంతో మృత్యుంజయ హోమం చేయాలని చెప్పి స్వామీజీ చెబుతూ ఉంటారు. ఇక దాంతో కనక మహాలక్ష్మి బతకడం కోసం విహారీ మృత్యుంజయ హోమం చేస్తూ ఉంటాడు. అలా విహారీ హోమం చేస్తూ ఉంటే హాస్పిటల్లో ఉన్న కనక మహాలక్ష్మికి డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే ఇక అప్పుడే కనక మహాలక్ష్మిలో చలనం మొదలవుతూ ఉంటుంది. మొత్తానికి విహారీ కూడా కనక మహాలక్ష్మిని అర్థం చేసుకొని తను బతకాలని కోరుకుంటున్నాడు. విహారీ వల్ల కనక మహాలక్ష్మి ఖచ్చితంగా బతుకుతుంది. మరి తర్వాత ఇద్దరు ఒకటవుతారా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.